Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆల్రెడీ తమ్లైన్ చూసే ఉంటారు కదా. నేనైతే hospital bag ఇక్కడ ప్యాక్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే యూట్యూబ్లో అందరు వీడియోస్ చేస్తుంటారు కదా, పెద్ద పెద్ద ట్రాలీ బ్యాగ్స్తో hospital bag ప్యాక్ చేస్తున్నామని. అంత సీన్ ఏం లేదు, జస్ట్ మామ్కి అలానే బేబీకి బేసిక్ నీడ్స్ ఉంటాయి కదా, అవి అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక బ్యాగ్ తీసుకున్నాను. ఈ బ్యాగ్ అయితే సరిపోలేదులేండి, ఒక 2-3 బ్యాగ్స్ అయితే తీసుకెళ్ళాము. కానీ ఫస్ట్ అయితే ఈ బ్యాగ్లో ప్యాక్ చేసుకుంటున్నాను. ముందుగా మనం కంపల్సరీగా పెట్టుకోవాల్సింది ఏంటంటే హాస్పిటల్ ఫైల్స్, అంటే అదే స్కానింగ్ రిపోర్ట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవైతే ముందుగా పెట్టుకోవాలి. నేను 9th month వచ్చే వరకు భువనేశ్వర్లో ఉన్నాను కదా, సో అక్కడ రిపోర్ట్స్ అయితే ఒక ఫైల్లో పెట్టుకొని ఉంచుకున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను కదా, సో అన్నీ కలిపి ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. జాను పుట్టినప్పుడు కూడా అంతే, అన్నీ పెట్టుకున్నాను, కానీ ఈ హాస్పిటల్ రిపోర్ట్స్ మాత్రం పెట్టుకోలేదు. మళ్ళీ బ్యాక్ వచ్చి తీసుకెళ్లాల్సి వచ్చింది. అందుకే ఈసారి బుద్ధి వచ్చింది, ఫస్ట్ అవే రెడీ చేసి పెట్టుకున్నాను. నేను ఈ న్యూ బోర్న్ ఎసెన్షియల్స్ అన్ని అమెజాన్లో తీసుకున్నాను. నా షార్ట్స్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను కదా, చూసే ఉంటారు. సో అవి అవసరమైనవన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను. ఈ బేబీ క్యారియర్ అలానే బెడ్ ఇవే పెట్టేసరికి బ్యాగ్ ఫుల్ అయిపోయింది. నేను ఇక్కడ చూపిస్తున్న ఈ ఫుల్ హ్యాండ్ సెట్స్ అయితే చాలా బాగున్నాయి. విశాల్ మార్ట్లో తీసుకున్నాను. తక్కువ ప్రైస్ కానీ క్వాలిటీ మాత్రం బాగుంది. బేబీ పుట్టాక అనిపించింది ఇలాంటివి ఇంకో 2-3 తీసుకోవాల్సింది అనిపించింది. కాకపోతే ముందుగా ఎక్కువగా కొనుక్కోకూడదు అంటారు కదా, నేనైతే ఓన్లీ 2 తీసి పెట్టుకున్నాను అప్పటికి. ఇంకా బేబీకి బేసిక్ ఉంటాయి కదా, సాక్స్, మిటెన్స్, అలానే క్యాప్, ఇంకా ఈ లంగోటాస్ అయితే చాలా అవసరం, మర్చిపోకుండా పెట్టుకోవాలి. ఇంకా బేబీకి అయితే క్లీన్ చేసుకోవడానికి అయితే వెట్ వైప్స్ కూడా తీసుకున్నాను. ఇవైతే మా ఆయన క్యాంటీన్ నుండి అయితే తీసుకొచ్చాడు. ఇది నా సెకండ్ డెలివరీ కాబట్టి ఐడియా ఉందన్నమాట, ఏమేమి అవసరం పడతాయి ఏమేమి అవసరం ఉండదని. సో ఏమేమైతే అవసరం ఉంటాయో 5 డేస్ ఉంటాం కాబట్టి అవే తీసి పెట్టుకున్నాను. ఈ డ్రై సీడ్స్ కూడా చూపిస్తున్నాను కదా, ఇవి కూడా ఆ కాంబో సెట్ లోనే వచ్చాయి. చాలా బాగున్నాయి, మంచి ఐటమ్స్ అయితే వచ్చాయి. ఇంకా బేబీ కోసం అయితే 2 సాఫ్ట్ టవల్స్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత కాటన్ టవల్స్ కూడా ఒక 2 అయితే పెట్టుకున్నాను. కాటన్ కర్చీఫ్స్ కూడా కంపల్సరీ పెట్టుకోవాలి. కొత్త కర్చీఫ్స్ అయితే తీసుకొని అవి వాష్ చేసిన తర్వాత అయితే ఒక 3 కర్చీఫ్స్ అయితే పెట్టుకున్నాను. ఇంకా బేబీకి హాస్పిటల్లో మసాజ్ చేయాల్సి వస్తుంది కదా, నేను ఇక్కడ మసాజ్ ఆయిల్ కూడా ఆల్రెడీ సెబామెడ్ది తీసి కొన్నాను కాబట్టి అది కూడా బ్యాగ్లో అయితే ప్యాక్ చేసేసాను. మా జానని చూసారా, పక్కన ఫస్ట్ నుంచి ఎంత బాగా చక్కగా కూర్చొని అల్లరి చేయకుండా నాకైతే అన్ని మంచిగా అందిస్తుంది బుజ్జి తల్లి మా జాను. ఇంకొకటిగా తీసి పెట్టుకున్నాను కదా, అవన్నీ అయితే బ్యాగ్లో సర్దుకుంటున్నాను. బ్యాగ్ అయితే అస్సలు సరిపోలేదు, కానీ మెల్లిగా అడ్జస్ట్ చేసేసాను మొత్తం బేబీ ఇవన్నీ కలిపి. ఈ డైపర్స్ అయితే మా ఆయన వచ్చే ముందు క్యాంటీన్ నుండి అయితే తీసుకొచ్చాడు. మొత్తం డైలీ ఇవే వేయము, కానీ అవసరం పడితే ఏమో అని చెప్పి ఒక 5 డైపర్స్ అయితే తీసి బ్యాగ్లో పెట్టుకున్నాను. కవర్ మొత్తం పెట్టేయలేదు.
బేబీకి కావాల్సినవన్నీ బ్యాగ్లో ప్యాక్ చేసేసాను కదా. ఇప్పుడు మామ్కి అంటే నాకు కావాల్సినవన్నీ, నాకు కావాల్సిన పెద్దగా ఏం లేదు. డెలివరీ అయ్యాక ఫీడింగ్ ఇస్తాం కదా, సో ఫీడింగ్ ఫ్రాక్స్ అయితే ఒక 3 పెట్టుకున్నాను. ఆ తర్వాత ఆన్లైన్లో ముందుగానే బుక్ చేసి పెట్టుకున్నాను ఈ మెటర్నిటీ డైపర్స్, ఇవి కూడా ప్యాక్ చేసుకుంటున్నాను బ్యాగ్లో పెట్టేసి. ఆ తర్వాత హాస్పిటల్లో అడుగుతారు కదా కాటన్ శారీస్ అలాంటివి, 3 కాటన్ శారీస్ అయితే పెట్టుకున్నాను. 3 కాటన్ శారీస్ అయితే పెట్టుకున్నాను, అయినా సరే సరిపోలేదు. తర్వాత ఇంకా బయట నుంచి తేవాల్సి వచ్చింది హాస్పిటల్కి వెళ్ళాక. ముందుగానే ఒక 5-6 కాటన్ శారీస్ ఉంటే పెట్టుకుంటే మంచిది ఎవరైనా సరే. ఇంకా ఆ తర్వాత బేసిక్ స్కిన్ కేర్ అంటే ఫేస్ వాష్, అలానే మాయిశ్చరైజర్ కూడా, లిప్ బామ్, అసలే వింటర్ కదా లిప్ బామ్ కంపల్సరీ ఉండాలి, అవి కూడా పెట్టుకున్నాను. ఆ తర్వాత మా జానుకు కూడా కొన్ని బట్టలు అయితే పెట్టుకున్నాను. మా జాను కూడా నాతో పాటు హాస్పిటల్లో ఉండేది. ఇంకా నా hospital bag అయితే ప్యాక్ చేసేసాను. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.